అన్న, ఎడారి తెలంగాణను ప్రాజెక్టులు కట్టి రైతులకు నీళ్లిచ్చి తెలంగాణను సస్యశ్యామలం చేసిన కేసీఆర్ గారికి కాళేశ్వరంలో అవినీతి జరిగిందని చెప్పేసి విచారణకు రమ్మని చెప్పేసి ఆ కే Revanth Reddy ప్రభుత్వం చెప్పింది. ఇలా విచారణకు హాజరయ్యిండు, ఏం చెప్తారు దాని గురించి అసలు?
ఇదిగోనన్నా, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం అల్లగోల హామీలు ఇచ్చి అధికారంలో వచ్చింది. రెండు పర్సెంట్ తేడాతో మా పార్టీ ఓడిపోయింది. వాళ్ళు అధికారంలో వచ్చారు. నాలుగు వందల ఇరవై దొంగ హామీలు, ఆరు గ్యారంటీలు అది చేస్తాం. ఆరు గ్యారంటీలు ఇంకా పదమూడు వాగ్దానాలు ఉన్నాయి. అవి కూడా అవి అమలు చేయడం వీళ్ళ వల్ల అయితలేదు. అవి ఏదో అల్లకొల్ల హామీలు ఇచ్చారు, పబ్లిక్ ని ఆశ పెట్టిరు, మభ్య పెట్టి అధికారంలో వచ్చారు. అవి చేయడం అమలు చేయడం వీళ్ళ వల్ల అయితలే. దాన్ని ఏం చేయాలి? డైవర్ట్ చేయాలి. ఇది కూడా డైవర్షన్ పాలిటిక్స్ ఒక భాగం అన్నమాట. ప్రజల్ని ఈ ఆరు గంటలు అడగద్దు, దాని గురించి డైవర్ట్ చేస్తా ఉన్నారు తప్ప ఈ కాళేశ్వరం లేదు, విచారణ లేదు, ఏం లేదు. ఇంత గొప్ప ఎట్లా జరిగిందన్న, ఇంత గొప్ప ప్రపంచంలో అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అది కాళేశ్వరం.
అంటే కాళేశ్వరంలో అవినీతి జరగలేదంటారా?
ఆ ప్రాజెక్ట్ కట్టి లక్షల ఎకరాలకి వాటర్ ఇచ్చిండు, లక్షల ఎకరాలకి నీళ్లు ఇచ్చి సాగునీరు తాగునీరు ఇచ్చిండు, ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చిండు రైతులకి. రైతులు గతంలో పాలమూరు జిల్లాలో వలసలకు పోతుండే, ముంబై బస్సు వచ్చి వలసలకు తీసుకుపోతు ముంబై పోయి పని చేసుకుంటుండే. ఈ రోజు ఉన్నదా ముంబై బస్ పాలమూరుకి రావడమే బంద్ అయిపోయింది. ఈ రోజు అది ప్రజలకు చూస్తున్నారు, పాలమూరులో ఉన్న వాళ్ళకి మేము ఉన్న వాళ్ళకి తెలుసు, వాళ్ళకి మొత్తం తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కూడా తెలుసు. అలాంటి రైతుని రాజుని చేసి ఆ టైంలో రెండు లక్షలు మూడు లక్షల ఎకరా అమ్ముకొని పోయిన రోజులు ఉన్నాయి. ఈ రోజు మినిమం తెలంగాణలో డెబ్బై ఎనభై లక్షల ఎకరం ఉంది. ఎవరి వల్ల సాధ్యమైంది? సాగు ఒక కాళేశ్వరం కట్టి ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చి, నిండా వాటర్ ఇచ్చి, ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చి రైతుని ఇటు వాళ్ళకి పెట్టుబడి సాయం ఇచ్చి వాళ్ళని రైతుని రాజు చేసిన ప్రభుత్వం కేసీఆర్ గారిది. అలాంటి అతి తన ప్రాణాన్ని ఫణంగా పెట్టి రాష్ట్రం సాధించుకున్న నాయకుడి మీద విచారణ పేరుతో ఈ రోజు ఏదైతే పిలిచిండో, ఇప్పుడు ఎంత మంది అయితే ఈ ప్రస్తుత ప్రభుత్వంలో బాధపడుతున్న రైతులు కావచ్చు, రైతు బంధు ఇయ్యాలి ఇంతవరకు వచ్చి రైతు బంధు మేము ఏదో
ఏం బాధపడుతున్నా రైతులు? ఈ ప్రభుత్వంలోని ప్రజాపాలన మాది, రైతులకు సంక్షేమ పథకాలు ఇస్తున్నాం, రైతు భరోసా ఇస్తున్నాం, రైతు రుణమాఫీ చేస్తున్నాం, ఆ క్వింటాల్కు అంటే బోనస్ ఐదు వందలు ఇస్తున్నాం, ఇంకేం కావాలని చెప్పేసి అంటున్నారు.
ఇది ప్రజాపాలన అంటే ఏంటంటే వీళ్ళు ప్రజాపాలన పెట్టారు కదా, దీని ఫుల్ ఫామ్ నేను చెప్తా. ప్రజలని ఇబ్బంది పెట్టే పాలన, ప్రజల్ని ఇబ్బంది పెడుతుర్రు. ఇప్పుడు చూడండి, గతంలో కేసీఆర్ గారు నాలుగు వందల చిల్లర సంక్షేమ పథకాలు ఇచ్చిండు. ఏ రోజు కూడా జిరాక్స్ పేపర్ పట్టుకొని జిరాక్స్ పేపర్ ఈ జిరాక్స్ షాప్ చుట్టూ ఆ షాప్ చుట్టూ పబ్లిక్ ని తిప్పలేదు, ప్రజలు ఇబ్బంది పెట్టలేదు. ఈ రోజు వీళ్ళు ఇచ్చేది ఒక తుత్తురు పుత్తూరు స్కీమ్ కి ఆ జిరాక్స్ పేపర్ చుట్టూ, ఆ జిరాక్స్ షాప్ ల చుట్టూ, మీ సేవల చుట్టూ, ఎంఆర్ఓ చుట్టూ, వాళ్ళ చుట్టూ తిరగాలి. అంతా తిరిగినాక ఏమైతుంది, ఒక లిస్ట్ వస్తుంది. లిస్ట్ వచ్చినాక ఒక మీటింగ్ పెడతారు వీళ్ళు. మీటింగ్ పెట్టి పబ్లిక్ అందరి మాపే పెడతారు. ఆ లిస్ట్ లో ఒక వెయ్యి పేర్లు ఉంటే వెయ్యి చదువుతారు. ఈ వెయ్యి మంది ఏం కావాలి, అరే మాకు స్కీమ్ వచ్చింది, మాకు పథకం వచ్చి సంతోషం పడాలి. కానీ ఆ వెయ్యి మంది అప్లై చేసుకున్న వాళ్ళు అంటే పబ్లిక్ ని పబ్లిక్ ని పిచ్చోళ్ళు చేస్తారు. అప్లై చేసుకున్న పేర్లు వీళ్ళేంది చెప్పేది, అప్లై చేసుకో మాకు తెలియదా, ఎవరు అప్లై చేసుకోవాలి తెలియదా ప్రజలకి? అది అప్లై దాంట్లో ఒక పది మందికి వస్తుంది. ఆ పది మంది కూడా కాంగ్రెస్ కార్యకర్తలే.
బయట వాళ్ళు ప్రజలకి ఏం చేయరు వీళ్ళు, ఓన్లీ వాళ్ళ కార్యకర్తల్ని మాత్రమే చూసుకుంటా ఉన్నారు. ఇది మాత్రం నిజం. మా మా ఏరియాలో మా మా బస్సులు మీరు కూడా, మీరు మీడియాలో ఉన్నారు కాబట్టి మీరు కూడా వెళ్ళండి, ఒకసారి చూడండి, మీకు కూడా తెలుస్తుంది. వీళ్ళు కేవలం కేవలం వారి కార్యకర్తలకు మాత్రమే పథకాలు ఇస్తున్నారు.
అంటే గతంలో పది సంవత్సరాలలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. ఇలా భాజపా మా ప్రభుత్వం రేషన్ కార్డులు ఇస్తుంది, ఏం తక్కువ చేసామని అంటున్నారు కదా.
నా గతంలో కేసీఆర్ గారు ఉన్నటువంటి కాలంలో ఆరు వేల చిల్లర రేషన్ కార్డులు ఇచ్చినాం మనం. అది ప్రజలకి పోయినా తీసుకున్న వాళ్ళకి తెలుసు. కాకపోతే ఏంటంటే అన్న, మేము పబ్లిసిటీ చేసుకోలేదు. రేషన్ కార్డు అనేది ప్రజలకి ఆహారం ఇచ్చేది, దానికి మేము పబ్లిసిటీ చేసుకోలేదు. ఈ రోజు మేము ఇచ్చిన, ఇప్పుడు కేసీఆర్ గారు నోటిఫికేషన్ ఇచ్చిన జాబులు కూడా ఆ గవర్నమెంట్ జాబ్ అతనికి ఒక లెటర్ ఇచ్చి కూడా ఆయన ఫోటో దిగి నేను ఇచ్చినా నేను ఇచ్చినా నేను ఇచ్చినా అని డబ్బా కొట్టుకుంటాడు. అలాంటి అలాంటి ప్రచారం మేము చేసుకోవాలంటే మస్తు ప్రచారం చేసుకుంటుండే. ఇలా చిన్న చిన్న విషయాలు మేము పట్టించుకోలేదు, కేసీఆర్ గారు చేసుకోలేదు. ప్రజలకు అందుతున్నా లేదా, నా తెలంగాణ ప్రజలు సుఖంగా ఉన్నారా లేదా అన్నది మాత్రమే చూసాం. కానీ ఇలాంటి పని తక్కువ ప్రచారం ఇక్కడ పనులు మా సార్ చేయలేదు.
మరి మరి గతంలో మీరెందుకు ఎస్సీ వర్గీకరణ చేయలేదు, బీసీ కులగణన చేయలేదు? మరి ఈ ప్రభుత్వం చేస్తుంటే వీళ్ళపైన ఎందుకు కంత కక్ష చూపెడుతున్నారని చెప్పేసి అంటున్నారు.
ఎందుకు చేయలేరు అన్న? గతంలో అసెంబ్లీలో ఇది చేసినారు, అసెంబ్లీలో తీర్మానం చేసినాం, అసెంబ్లీ తీర్మానం చేసి పైకి పంపించినప్పుడు మన చేతులు లేదు కదా. ఇక స్టేట్ కి మాత్రమే మన చేతిలో ఉండదు కాబట్టి మన అసెంబ్లీలో తీర్మానం చేశారు, చేసి పైకి పంపించినాం. పైన చేయకపోతే మనం ఏం చేయగలుగుతాం? మన మన పార్టీ తరఫున మనం ప్రెజర్ పెట్టినాం, మన పార్టీ తరఫున అసెంబ్లీలో మన ఎమ్మెల్యే మన అయితే అధికారులు ఉంది కాబట్టి మనం ప్రెజర్ పెట్టి చేసినాం. పైన చేయలేదు వాళ్ళు, పైన ఇప్పుడు చేయడానికి ఇప్పుడు చేస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు వీళ్ళు ఒకటే కదా, వీళ్ళు
అంటే బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే అని అంటున్నారు, నిజమేనా మరి?
బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అయితే కవితక్కని ఎందుకన్నా ఏదో ఏంది అది బేకార్ ఏదో లిక్కర్ స్కీమ్ అని చెప్పి ఏదో పెట్టిర్రు, అదేదో పెట్టి కవితకని ఆరు నెలలు ఏడు నెలలు జైలు ఎందుకు పెడుతుండే? అలాంటి బీజేపీ బీఆర్ఎస్ కూడా ఉంటే కవితకని మేము తీసుకొని వచ్చేస్తున్నాయి కదా. వాళ్ళ అసలు వాళ్ళు దీని గురించి ఏనకపోతుండే, జైలుకే పోకపోతుండే కదా. మేము ఒకటే ఒకటి కాబట్టి కవితక్క తప్పు చేయలేదు కాబట్టి ఆమె న్యాయపరంగా కొట్లాడింది, బయటికి వచ్చింది. షేర్కా బయటి షేర్కా చేసాయి బాగా.
అంటే గతంలో కేసీఆర్ చేసిన అప్పులకు ఇప్పుడు వడ్డీలు కట్టలేకనే మా ప్రభుత్వం నడిచి నడిచిపోతుంది. ఇంకొకటి కే మా దగ్గర నన్ను కోసినా కూడా నా దగ్గర ఒక్క రూపాయి లేవని చెప్పేసి ముఖ్యమంత్రి Revanth Reddy గారు చెప్పిండు. దాంతో పాటు రెండు వందల యాభై కోట్లు పెట్టి అందాల పోటీలు పెట్టిండు. ఈ రెండు విషయాలపైన ఏం చెప్తారు అసలు?
ఇప్పుడు నేను నన్ను కోసినా కూడా వెళ్ళదు అని చెప్పేసి ఒక రూపాయి వెళ్ళదు అన్నాడు. అందాల పోటీలు ఎందుకు పెట్టిండు? అందాల పోటీలు ఎందుకు పెట్టిండు? పెట్టద్దు కదా. ఇప్పుడు నీ వల్ల పరిపాలన అయితలేదు మీకు. ఒకటే అన్న, వీళ్ళకి అడ్మినిస్ట్రేషన్ తెలియదు. ఇప్పుడు నేను ఒక గతంలో ఒక కేబినెట్ మినిస్టర్ ఒక మినిస్టర్ చేస్తుంటే నాకు అడ్మినిస్ట్రేషన్ అనేది ఐడియా ఉండేది. నేను అది చేయలేదు కాబట్టి ఇంకా అడ్మినిస్ట్రేషన్ అస్సలు ఐడియా లేదు. దానివల్ల ఏదో ఎవరో చెప్పింది ఏదో చెప్పింది ఏదో చేస్తున్న అడ్మినిస్ట్రేషన్ ప్రాపర్ గా అవ్వడం లేదు వల్ల రాష్ట్రం మొత్తం నాశనం అయింది. ఒకవేళ మేము గట్ట అప్పులు ఉన్నాయి అది ఉన్నాయి అని చెప్పి ఏదో పబ్లిక్ మొత్తం డైవర్షన్ పార్టీస్ ఇది ఒక భాగం. నీ వల్ల అయిపోతే అసెంబ్లీ రద్దు చేయ కదా, మేము కొట్లాడతాం కదా, మళ్ళీ చూస్తాం ప్రజలు ఎవరికి అధికారం ఇస్తారు. నువ్వు ఇచ్చిన అల్లకోల హామీలు, అడ్డమైన హామీలు అవన్నీ తీసుకొని ప్రజల అధికారం ప్రజల నిన్ను ఇది చేస్తారు, నువ్వేదో చేస్తావు అని చెప్పేసి నువ్వేం చేయలేదు, చలో నీ వల్ల కూడా అయితలేదు పరిపాలన, అసెంబ్లీ రద్దు చేయి, మళ్ళా ఎలక్షన్ పోదాం. రా, ఇప్పుడు ఉప ఎన్నికలు వస్తాయి.
మళ్ళీ ఎలక్షన్ పెడితే బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుందా?
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వెయ్యి పర్సెంట్ వస్తుంది అన్న, వెయ్యి పర్సెంట్ అధికారం వస్తుంది.
వంద స్పీడ్ స్పీడు
మళ్ళీ వచ్చే ఇరవై సంవత్సరాలు మేమే అధికారంలోకి ఉంటామంటున్నారు మరి కాంగ్రెస్ వాళ్ళు.
ఇక అట్లనే చెప్పుకుంటారా నా మళ్ళీ ఏం చేస్తారని.
మూడేళ్ళు ఉండడం కష్టం.
ఇప్పుడు ఈ మూడేళ్లలో కూడా ఈ మూడేళ్లలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏముంటదంటే రాత్రి ఒక ముఖ్యమంత్రి, తెల్లారి ఒక ముఖ్యమంత్రి ఉంటారు కాంగ్రెస్ లో.
మూడే మూడేళ్ళు కూడా కష్టం.
గట్లనే ఈ మూడేళ్ళు కూడా ఈయన ఉంటాడో పెడతాడో తెలియదు.
అన్న ఏం చెప్తారు కేసీఆర్ విచారణకు సంబంధించి?
ఇది మొత్తం ఇప్పుడు గ్రామాలలో చూస్తే రైతులు ఎంత సంతోషంగా ఉన్నారంటే కేసీఆర్ తెచ్చిన ప్రాజెక్టులతోని నీళ్లు నింపుకొని ఈ రోజు పంట పండించుకుంటారు అంటే అది కేసీఆర్ దయ వల్లనే. కాబట్టి అంత మంచి అంత మంచి అభివృద్ధిని చేసిన అంత లిఫ్ట్ ఇరిగ అంత పెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ఎక్కడో ఉన్న కాళేశ్వరాన్ని తీసుకొచ్చి తల ఎక్కడో ఉన్న తీసుకొచ్చి మా చెరువులల్లో నీళ్లు నింపి ఇలా పంటలు పండించుకుంటున్నాం అంటే ఆయన మీద ఇటువంటి నిబంధ అన్ని విచారణ చేయడం చాలా దారుణం. ఇది రాష్ట్ర ప్రజలంతా రాష్ట్ర ప్రజలంతా కన్ కన్నీళ్ళల్లా మునిగిపోయారు. ఈ రోజు మేము ఈ రోజు మేము రాంగ రాంగ ఏమంటారు అంటే అందరూ ఈ రోజు పనులకు పోయేటోళ్ళు కూడా బంద్ చేసి ఇలా టీం ముంగట కూర్చున్నారు. ఎక్కడిచ్చిండండి? వీడికి పద్దెనిమిది పద్దెనిమిది నెలలే వచ్చి ఓ బోనస్ ఇచ్చిండా? ఏమిచ్చిండు? కరెక్ట్ మూడు నెలల బియ్యం ఇస్తుండు, ముక్కు పైన బియ్యం ఇస్తుండు. అవి చూస్తున్నారు కదా మీరు సోషల్ మీడియాలో అన్ని లక్కి లక్క పురుగులు, ఈ పురుగులు, ఆ పురుగులు అన్ని ఇచ్చి
అంటే గతంలో ఎప్పుడు లేని విధంగా సన్న బియ్యం ఇస్తున్నాడు కదా.
సన్న బియ్యం ఏమి కోదాడ బియ్యం ఏమన్నా కోదాడ బియ్యం లేకపోతే ఎక్కడ బియ్యం ఇవి? మేం పండించిన ముక్కులు కత్తిరించిన బియ్యం ఇచ్చిండు వాడు. ఎక్కడ మన ఆయన ఏమంటారు ఈ దొడ్డు బియ్యాన్ని ముక్కులు ఉడకబెట్టి ముక్కులు కత్తిరించి ఇచ్చిండు. ఆ బియ్యం ఒకసారి నానబెడితే మొత్తం మెత్తగా అవుతుంది, తెలుస్తలేదు. ఇప్పుడు నిన్న ఇలా మీరు చూస్తలేరా, మొత్తం పురుగులు వస్తున్నాయి అందులో. అంటే ఇంకో మూడు నెలలు అయితే ఈ బియ్యం ఖరాబ్ అవుతాయి అని ముందుగా ఈ బియ్యం ఇస్తుండు. మళ్ళా ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ప్రజలను ఎట్లా మా మాకు ఎట్లా మళ్లించుకోవాలని వాళ్ళు ఒక ప్లాన్ చేస్తారు. కానీ కానీ ప్రజలు అన్ని గమనిస్తున్నారు ఎవరెవరు చేసిర్రు.
అంటే ప్రజలకు ఇచ్చిన సంక్షేమ పథకాలన్నీ ప్రజలకు ఏరినాయి. వచ్చే స్థానిక సంస్థల ఎలక్షన్ లో కాంగ్రెస్ ప్రభుత్వం ఘన విజయం సాధిస్తుంది, బీఆర్ఎస్ పార్టీ భూస్థాపితం అవుతుందని చెప్పేసి అంటున్నారు.
ఒక్కసారి ఒమ్మనండి, ఎలక్షన్ కు ఒమ్మనండి. ఒక్కసారి ఎలక్షన్ పోతే తెలుస్తుంది. ఒక్కసారి అంతెందుకు, ఇప్పటిదిప్పుడు రాజీనామా చేయమను. రాజీనామా చేస్తే ఒక్క పది సీట్లు కూడా పెరిగాయి కాంగ్రెస్ కు. గేట్ వంద వంద స్పీడ్ మీద కేసీఆర్ వస్తాడు, వంద స్పీడ్ మీద కేసీఆర్ గెలుస్తాడు. చూస్తురు ఏదండి, ఏది కరెక్ట్ ఇస్తున్నావు నువ్వు? కళ్యాణ లక్ష్మి కరెక్ట్ ఇస్తున్నావా? ఓ సీఎం రిలీఫ్ ఫండ్ కరెక్ట్ ఇస్తున్నావా? ఏది కరెక్ట్ ఇస్తున్నావు నువ్వు?
ఉచిత ఉచిత బస్సు పెట్టిండు కదా అన్న, ఉచిత బస్సు పెట్టిండు, ఫ్రీ కరెంట్ పెట్టిండు, రైతు రుణమాఫీ చేసిండు, ఇంకేం కావాలి?
ఇప్పుడు ఉచిత ఉచిత బస్సు అంటారు. ఉచిత బస్సులు ఎన్ని లోన్లు అవుతున్నాయో చూసినావు కదా. అది ఎవ ఇప్పుడు ఉచిత బస్సులు చేసి నువ్వు ఎంత అప్పు చేస్తున్నావు? నువ్వే అప్పు చేస్తున్నావు, నువ్వు అప్పు చేస్తున్నావు. ఆయననేమో అప్పు చేసిండు అంటున్నావు. ఆయన ఎందు గురించి అప్పు చేసిండు? మాకు నీళ్లు తీసుకొచ్చిండు. ప్రతి ఒక్క ఇంటికి ప్రతి ఒక్క ఇంటికి రెండు మూడు పథకాలు అందజేసిండు కేసీఆర్. మా గురించి మా గురించి అప్పు చేసిండు ఆయన. ఎక్కడో వలస పోయేటోన్ని ఆపిండు. వలస మా దుబాయ్ లో ఇక్కడి నుంచి దుబాయ్ పోయి చనిపోతుర్రు, వ్యవసాయం ఉండి కూడా చనిపోతుర్రు. చనిపోవద్దు, నా బిడ్డలు ఇక్కడే బతకాలని నీళ్లు తీసుకొచ్చిండు. నీళ్లు తీసుకొచ్చి బతుకుర్రా బిడ్డ అని అన్నాడు. ఆ దాంతోని ఎంతో ఎంతో ప్రాజెక్టులు కట్టిండు. దానికి ఆయన ప్రాజెక్టులు కట్టిండు, పథకాలు ఇచ్చిండు, అన్ని చేసిండు. నువ్వు ఫ్రీ బస్సు పెట్టి అన్ని బస్సులు పెట్టి నువ్వు అప్పులు చేస్తున్నావు. అసలు నువ్వు నువ్వు చేసేది బ్రోకరేషం, నువ్వు చేసేది అన్ని. నీకు ఒక వ్యవసాయం తెలియదు. నువ్వు ఒక దొంగతనంగా వచ్చినోనివి. నువ్వు నీకు ఒక దొంగతనంగా వచ్చిన నువ్వు వ్యవసాయం ఒక లీడర్షిప్ గా రాలేను. ఆయన అన్ని అనుభవాలు ఉండి అన్ని ఏం కావాలి, విద్యార్థికి ఏం కావాలి, రైతులకు ఏం కావాలి అనేది చేసి విధ అన్ని విధాలుగా ఆయన స్టడీ చేసి మాకు అన్ని సౌకర్యాలు కల్పించిండు కేసీఆర్. ఇలా ఆయన నువ్వు ఒక దేవుణ్ణి తీసుకొచ్చి నువ్వు ఒక విచారణ పేరు మీద చేయడం, అది బురద చల్లడం కరెక్ట్ కాదు. ఇది ఇప్పటికైనా నువ్వు మానుకోవాలి. నీకు ప్రజలు మూడు సంవత్సరాలు ఇచ్చిర్రు, నీకు ఒక మంచి అధికారం ఇచ్చిర్రు కాబట్టి నువ్వు వాడుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన కన్నా ఒక రెట్టింపు ఎక్కువ చేయి నువ్వు పనులు, ఆయన కన్నా నువ్వు రెట్టింపు ఎక్కువ చేయి. నువ్వు చేయకపోవడం ఏదో లా అవేంది ఆ స్పీచ్ల అసెంబ్లీలో మాట్లాడిపోయి, అది మన చట్ట హక్కు. అది ఏంటంటే అసెంబ్లీ అనేది మన గౌరవ హక్కు, మాది అది. నువ్వు అసెంబ్లీలో లాగెడతా అంగెడతా ఇది నువ్వు మాట్లాడేది ఏదన్నా ఏంటంటే ఒక సీఎం మాట్లాడేటప్పుడు తెలంగాణ ప్రజలందరూ చూస్తారు, అయ్యో ఈయన ఏం పథకాలు చేస్తుండు, ఎట్లా చేస్తుండు అనేది చూస్తారు. ఇలా నీ అసలు ఆ చూసే విలువనేమైంది. ఇలా కేసీఆర్ గారు ఏదన్నా మాట్లాడుతుర్రంటే ఆయన చేసే విధానం, ఆయన పథకాలు ఏం చేస్తుండ అనేది చాలా మంది చూస్తారు. ఇప్పుడు నువ్వు ఏదన్నా చేయాలంటే ఢిల్లీకి పోవాలి. నిన్ను నువ్వు ఒక్కని పోగానే పది మంది ఉరికొచ్చిర్రు, గంటకొకరు గంటకొకరు ఉరికొచ్చిర్రు. కానీ అది
తెలంగాణకు పెట్టుబడులు తీసుకురావడానికి పోతున్నాడు కదా ఢిల్లీకి.
ఆ పెట్టుబడులు అటు పోతలేవు, అక్కడి నుంచి ఇటు వత్తలేవు, ఈ నుంచి అటు పోతున్నాయి. ముల్లెలు అన్ని ఇటు అటు పోతున్నాయి, ఆ నుంచి ఇటు వత్తలేవు, ఈ నుంచి అటు పోతున్నాయి. ఆ కాల బేరానికి ఓడుతుండ ఆయన Revanth Reddy, కానీ పెట్టుబడులు తెత్తలేడు. అట్లా ఇంకోటి, ఆ మేము ఇప్పుడు మా కేసీఆర్ గారు సొంత నిర్ణయం బట్టి పథకాలు అందించిండు. ఈయన ఢిల్లీకి పది సార్లు పోవాలి, ఇప్పటికి నలభై సార్లు వేండు. ఆ నలభై సార్లు పోయి వీళ్ళకు ప్రతి ఒక్కటి హెలికాప్టర్ విమానం కావాలి. మళ్ళీ కార్లలో ప్రయాణం చేసే లీడర్లు కాదు వీళ్ళు, మొత్తం కార్లలో ప్రయాణం చేసే లీడర్లు. ప్రతి దానికి హెలికాప్టర్. ఎక్కడ ములుగుల అక్కడ ఇక్కడ ఆ వరదలు వచ్చి కొట్టకపోతే హెలికాప్టర్ దొరకదు, కానీ ఏదో చిన్న కార్యక్రమానికి మాత్రం హెలికాప్టర్లు దొరుకుతున్నాయి. హెలికాప్టర్ల ప్రయాణం చేస్తారు వీళ్ళు. అనవసరంగా ప్రజాధనం ఆ చాలా నాశనం చేస్తారు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. వీళ్ళంతా రవాణా నింపుకుంటారు, మొత్తం అన్నిటి మీద పడ్డరు. ఇక రాజురా కాంగ్రెస్ పార్టీ అన్నట్టుగా మొత్తం దోసుక తింటారు వీళ్ళు, అంతేగాని ఏం లేదు.